బుధవారం జోగన్నపాలెం ఎంపీపీ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి తొమ్మిది మంది విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. వారిని గోపన్నపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరలించి చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆసుపత్రికి వెళ్లి చిన్నామర చిన్నారులను పరామర్శించారు. మెరుగైన వైద్య సేవల కోసం జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి తరలించాలని సూచించారు. ఈ ఘటనపై తక్షణం విచారణ జరిపి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. మండల స్థాయి అధికారులు కూడా స్థానిక ఏరియాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉండే పాఠశాలను మధ్యాహ్న భోజన పథకాన్ని ఏ విధంగా పనిచేస్తుందనే విషయంపై తనిఖీలు నిర్వహించాలని ఆయన సూచించారు.
నీకు ఇంకా పెడుతుందా? తగ్గిందా? తగ్గిందా? ఇంటికి వెళ్దామా, ఏలూరు వెళ్దాం హాస్పిటల్కి? చెప్పు. ఏలూరు తీసుకెళ్ళా? తీసుకెళ్దాం. అవునా? ఇక్కడ తొమ్మిది మంది స్టూడెంట్స్కి ఫుడ్ పాయిజన్ అయ్యి ఇక్కడ ఉన్నారు. వాళ్ళని ఇమీడియట్గా ఏలూరు షిఫ్ట్ చేయాలి. ఇంకో రెండు బండ్లు కూడా పంపండి, ఒక బండి సరిపోదు. దెందులూరు మండలం జోగన్నపాలెం ఎంపీపీ స్కూల్లో ఇరవై ఒక్క మంది స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడ మిడ్ డే మీల్ ఫుడ్ ఏదో పాయిజన్ అయిందని చెప్పి బంగాళదుంపలో గ్యాస్ స్టవ్ సరిగ్గా పనిచేయకపోవటం వల్ల ఆమె ఇంటి దగ్గర వండుకొచ్చిందని ఇక్కడ తెలుసు అడగగా తెలియవచ్చింది. దానివలన కొద్దిగా పిల్లలకి టెంపరేచర్ రావటం, వామిటింగ్స్ కలగటం, ఇబ్బంది, స్టమక్ పెయిన్ రావటం, ఈ కారణాలతో తొమ్మిది మంది విద్యార్థుల్ని ఈరోజు పిహెచ్సిలో అడ్మిట్ చేసాం. అబ్జర్వేషన్లో ఉన్నారు. ఎవరికీ కూడా ప్రాణాపాయ పరిస్థితి లేదు. ఏదైనా మంచిదనే ఉద్దేశంతో వీళ్ళందరినీ ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అబ్జర్వేషన్లో ఉంచడం కోసం పంపించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ, ఎంపీడీఓలు కానీ, నియోజకవర్గంలో కానీ, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ప్రతి వాళ్ళు విలేజ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా స్కూల్లో ఉన్నటువంటి మధ్యాహ్నం యొక్క భోజనాన్ని పరిశీలించాలి ప్రజాప్రతినిధులు కానీ. అలాంటప్పుడు అందరిలో కూడా ఒక అవేర్నెస్ కానీ, ఒక బాధ్యత కానీ పెరగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రకంగా ప్రయాణం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క ప్రమాదంలో, ఈ పాయిజనింగ్ విషయంలో ఎవరికి కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగదని చెప్పి మేము నమ్ముతున్నాం. ఆ విధంగా కలగకోకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.